నగరంలో ఈస్టర్ వేడుకలు క్రీస్తు దేవాలయాల్లో ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా విద్యానగర్లోని హోలీ ట్రినిటీ లూథరన్ ఆలయంలో ఈస్టర్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా విశ్వాసులు తమ ఇష్టదైవాన్ని కొలుచుకుని ప్రార్థనలు చేశారు. అలాగే చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. సిలువ శ్రమలకు తన్ను తాను ఇస్తాడు. దీనిని పాత్రము, ఇది మీ కొరకును అనేక గురువులందరితో పాటు అయోగ్యుడు నన్ను పునీత యోసేపుతోను ఆది నుండి ఏకమయ్యుండు నీకు ఆమేన్. తొలగించమని, అదేవిధంగా మనలో ఉన్నటువంటి భక్తిని పెంచమని, శాంతిని సమాధానం దయచేయమని చక్కగా ప్రభుని యొక్క ప్రార్థన రెండు చేతులు కూడా చాచి అందరము భక్తితో చెప్పుకుందాం. యేసు క్రీస్తు ఆగమనం నిరీక్షించి శాంతిని మీకు అనుగ్రహించిన, నా శాంతిని మీకు విశ్వాసం వీక్షింపమని.
చెప్పండి మాటలు ఏంటంటే బాప్తీసము ద్వారా ఆయనతో కలిసిపోవలము పిల్లలారా అన్నాడు. మనకు ఉండాలి కక్షలు కార్పణ్యాలు ఉండేవారు మాట్లాడకుండా ఉండొచ్చా? రాసిన కొట్టిన వెళ్ళిపోవాలి ప్రభు, నువ్వు వచ్చినప్పుడు నీతో వచ్చా కోరిక నవజీ యేసులాగా ఉండాలని, యేసులాగా ఉండాలని, యేసుతోనే ఆనందించాలని జీవన రాగమాలిక యేసుతోనే మమేకమై ఆయన వలే ఎవరైతే బ్రతుకుతారో వారు పరలోకం వెళ్తారు. మనం కావాలన్నదే దేవుని ఉద్దేశం. మనము కూడా దేవుడి లక్షణాలు కావాలనేదే ఆయన మనకు ముందు మాదిరి ఎందుకు చూపించాడు. ఆయన ఎలాగ బ్రతికాడు అలా బ్రతికితే చాలండి. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, ఎలా పాస్ అవ్వాలండి అని ఒక
జయ జయ సాతాను శక్తులు జయ జయ యేసునామము జయ జయ విడిపించును.
పరిశుద్ధాత్మ యొక్క నామమున మరి దేవుని నామంలో దీన్ని దేవునికి ప్రతిష్ఠించున్నాను. ఆమేన్. ప్రతిష్ఠించున్నాను. ఆమేన్. చిరస్థాయిగా ఉండిపోయే ఒక చక్కటి పని అనేటువంటి యేసయ్య తండ్రి రెండు బెంచీలు ప్రభువా దీన్ని చేయించారు నా తండ్రి. వారు ఇచ్చినటువంటి నాయన మేమందరము చూచినప్పుడు తండ్రి మా అందరూ ఐక్యపరచబడి ఈ రెండు వస్తువుల్లో ఉన్నారని ప్రభువా గుర్తిరిగి ఏకాత్మను పొందుకునే భావన దయచేయమని మహిమ పొందమని కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ బెంచిని దేవుని ప్రతిష్ఠించున్నాను. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ బెంచిని దేవుని ప్రతిష్ఠిస్తున్నాను.